Utkur police స్టేషన్లో గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శాంతి సమావేశాన్ని నిర్వహించారు పోలీసులు. పలు సూచనలను చేశారు. నారాయణపేట జిల్లా ఊట్కూరు పోలీస్ స్టేషన్లో గణేష్ మండపాల ఆర్గనైజర్స్ తో శాంతి సమావేశం నిర్వహించారు. గణేష్ రూట్ మార్గాన్ని, గణేష్ నిమజ్జనం చేసే పెద్ద చెరువును పరిశీలించి పలు సూచనలు చేసిన జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్, సిఐలు చంద్రశేఖర్, రామ్లాల్, ఎస్ఐ కృష్ణంరాజు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సెలబ్రేషన్ ఫెస్టివల్ మోడ్లో ఉంటుంది కాబట్టి ఏదైనా ఏమైనా ఆ, జరగకుండా, un unwanted or unintended items జరగకుండా జరుగుతున్నది. అది అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు కి నేను ఆ విధంగానే will make sure కి అది జరుగుతుంది. ఏమైనా ఇష్యూ ఉన్నా or something is there, police వాళ్ళని చెప్పేసి ఇమీడియట్లీ ఆ ప్లేస్కి అక్కడికి అక్కడే. మనకి ఇష్యూ కూడా ఎందుకు జరుగుతున్నది అన్- అంటే చిన్న డిస్ట్రిక్ట్ వ్యాప్తంగా మనం ఒకటి ఆ, అందరు ఆ, విగ్రహాలు ఎవరైతే పెడుతున్నారో ఆర్గనైజర్స్ అందరినీ పిలవడం జరిగింది. ఆ రోజు which function? Metro garden function. ఆ రోజు దాదాపు almost two fifty to three hundred organizers, అంటే జిల్లా వ్యాప్తంగా అందరు వచ్చారు. అప్పుడు మనం ఆ, విస్తృతంగా ఆ రోజు కూడా ఆ, అందరు సిఐస్, తర్వాత ఎస్డిపిఓస్, అట్లాగే నేను కూడా మాట్లాడాను. ఆర్గనైజర్స్ తరఫు నుంచి కూడా చాలామంది మాట్లాడారు. One thing good about Narayanpet అంటే మనమే అందరూ మనం అందరం ఆ, బాధ్యతలు తీసుకుంటున్నాము. ఈ మన ఈ మన పండుగ ఉంది, మన సెలబ్రేషన్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.